అందరికీ రోజైతే చాలా మంచి విషయం చెప్పడానికైతే నేను వచ్చేసాను. పూజ తర్వాత మనం కాలిన ఒత్తిని ఏం చేస్తామని పారేస్తుంటాం. కానీ అలా అయితే పారేయకూడదంటే నేను కూడా అలాగే చేసేదాన్ని. తర్వాత తెలిసిన తర్వాత ఇంకో విధంగా అయితే చేసి చూసాను. అదేంటంటారా? గ్రంథాల ప్రకారం కూడా కాలిన ఒత్తులంటే సానుకూల శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి వాటిని ఎప్పుడు కూడా చెత్తలో అన్నది వేయకూడదు. కాలిన ఒత్తులన్నీ కూడా మరి ఏం చేయాలంటారా? 10 రోజులంటే ఆ కాలిన ఒత్తులను సేకరించి 11వ రోజు పెద్ద దీపంలో కొద్ది కర్పూరం అలాగే 4 లవంగాలు వేసి అన్ని ఒత్తులను కాల్చేయండి. దీపం పొగ ఇల్లంతటా వ్యాపించి పైకప్పుపై ఉంచండి. మరియు మరుసటి రోజు దాన్ని బూడిద ఉంటుంది కదా, ఆ బూడిదలో కొంత భాగాన్ని ఒక పెట్టెలో కొంచెం దాచుకోండి. మీరు ఏదైనా ముఖ్యమైన పనికి లేదా పరీక్షకి వెళ్తారు కదా, అప్పుడు ఈ తిలకం అన్నది పెట్టుకోండి. పిల్లలపై చెడు దృష్టి నివారించడానికి. అలాగే కొన్ని బూడిదని కొన్ని నీళ్లు కలిపి చెట్లపైన చల్లండి. అదన బూడిద ఏమన్నా ఉంటే మాత్రం దాని చెట్టు మొదట్లో అన్నది కలిపేయండి అనమాట. ఇలాంటి ప్రతిరోజు ఏదో కొత్తదైతే నేర్చుకోవడానికి అయితే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.